తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలంలో వీరలంకంపల్లి గ్రామంలో హెచ్పీసీఎల్ ఐఓసి హెచ్పీ గ్యాస్ మూడు సంస్థల డ్రైవర్లు ఆందోళనకు దిగారు రోడ్ లారీ డ్రైవర్లు హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు ప్రభుత్వం అమలు చేయబోతున్న హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని లారీ డ్రైవర్లు నిరసన తెలిపారు చట్టాన్ని సవరించుకోవాలని రోడ్డుపై మంది లారీ డ్రైవర్లు గోదావరి జిల్లా గోకవరం మండలం మాది ఐపీ గ్యాస్ కంపెనీ హెచ్పి గ్యాస్ కంపెనీ అన్నీ కలిపి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మీద మేము వన్ నాట్ సిక్స్ అనే కొత్త చట్టాన్ని అమలుపరిచారు హిట్ అండ్ రన్ అనే కొత్త చట్టాన్ని అమలుపరిచారు దాన్ని రద్దు చేయమని ఈ రోజున మేము రోడ్డు ఎక్కి నిరసన తెలియజే తెలియజేస్తున్నాం కావున మాకు దీనికి సహకరించిన మీడియా మిత్రులందరికీ అలాగే మా డ్రైవర్ సోదరులందరికీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను అదేవిధంగా ఇప్పుడు మేము ఈ నిరసన తెలియజేయడానికి కారణం ఏంటంటే రోడ్ యాక్సిడెంట్ అది యాక్సిడెంటే కావాలని కావాలని గుర్తించు మేము రోడ్ ఎక్కి అన్నం పెట్టుకుని లారీ నడుపుతాం కానీ అవతల గుర్తేసినా లేకపోతే ఘర్నాకాల టైర్గా తోలి టైర్ కట్టిన దానికి మేము భరించవలసి వస్తుంది మేము ఇప్పటికే గతంలో ఆ నెల యాక్సిడెంట్ అవుతే ఆ నెల సస్పెండ్ చేశారు మేము అడుగుతున్నీ బతుకుతున్నాం ఏంటంటే మాకు ఏదో గుర్తులు అమ్ముకుండా ఉన్నావు ఇక్కడ కానీ ప్రభుత్వం అది గుర్తించట్లేదు గుర్తించకుండా ఆ నెలలు సస్పెండ్ చేసి మేము ఆ నెల సస్పెండ్ చేస్తే ఎలా బతకాలి దానికి ఎలాగా ఏం చేయాలనో ప్రభుత్వం మాకు ఏది ఏది చెప్పలేదు భార్య బిడ్డలను ఎలా పెంచుకోవాలి మేము చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం దేశ రైతు ఎంత ముఖ్యమో అలాగే ఆర్మీ కూడా ఎంత ముఖ్యమో డ్రైవర్ ముఖ్యం కానీ ప్రజలు గమనించట్లేదు ప్రభుత్వాలు గమనించట్లేదు ప్రభుత్వాలు ఆటో డ్రైవర్ని ఆదుకుంటున్నాయి తర్వాత లేకపోతే సి హాస్త్ర అన్నారు అన్నారు కానీ డ్రైవర్ అన్న వాడిని అసలు పరిగణలోగా తీసుకోవట్లేదు దీనికోసం మేము చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నాం ఈ రోజు మొన్న స్ట్రైక్ జరిగినాయి జరిగినప్పుడు దేశం అంతా అత అరవై సంవత్సరాలకి మిగతా మిగతా వాళ్ళకి అయితే యాభై దాటగానే ఇస్తున్నారు మా డ్రైవర్లు కూడా యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత బ్యాంక్స్ అనేది ఏర్పాటు చేయాలని ప్రభుత్వాల దృష్టికి వెళ్ళి మమ్మల్ని కనికరించి మాకు ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాల్ని మరి మరీ ప్రార్థిస్తున్నాడు అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీడియా మీడియా మిత్రులకి కూడా నాకు అభినందన పూర్కొండ మండలం కోటి గ్రామం నేను స్పిషల్ ఆయిల్ ఆయిల్ అసోసి ఆయిల్ వర్కర్ యూనియన్ ట్యాంకర్ ప్రెసిడెంట్ అండి మా మీద డ్రైవర్ అనే మీద డ్రైవర్ మీద ఎన్నో రకాల చట్టాలు రూపొంది కానీ మా బతుకులు ఇవ్వడం మార్చి మా బతుకులు ఇప్పుడు బండి తోలుకుంటే కానీ మాకే ఇన్ని చట్టాలు తెచ్చి ఏదన్నా అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ని దాన్ని రూపొందించే మీద ఇన్ని కక్ష ఇన్ని ఇన్ని మా కుటుంబాల మీద ఇలా దెబ్బ కొడతాం ప్రభుత్వాన్ని న్యాయం కాదు మాకు వెంటనే ఈ ఇత్తన్న డ్రైవింగ్ ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని రాంద్ర ప్రభుత్వం కోరుతున్నామండి అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి మద్దతు తెలిపి మమ్మల్ని ఆదుకుంటారని మాకు ఏదో దారి చూపిస్తారని కోరుకుంటున్నామండి డ్రైవర్ అన్నవాడికి ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా వచ్చిన ప్రభుత్వాలు డ్రైవర్ని ఏ రూపాన్ని కూడా ఆదుకున్నది లేదండి మేమందరం కూడా ఎన్నో కష్టాలు పడుతూ లేచి ఎన్నో బాధలు పడుతూ వచ్చి ఆ డ్రైవింగ్ చేసుకుంటూ బతు బతుకుబట్టి సాగిస్తున్నామండి అలాగే మీరు తీసుకున్న చట్టాలు మా మాకే కాకుండా పిల్లలకి మా తల్లికి కూడా అందరూ అవుతారు మాకు ఏదైనా జరిగితే అంత భారం మా మీద మోపకూడదని మీరందరూ కూడా మా ఎందుకు దయించే ఈ చట్టాన్ని వెంటనే వెనక రద్దు రద్దు చేస్తారని కోరుకుంటూ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లు డ్రైవర్ పైన ఏదైతే కొత్త ఆంక్ష విధించి ంక్ష ద్వారా కుటుంబాన్ని మా కుటుంబాన్ని ఎన్నో నష్టపూరితమైన ఊపిరిలోకి పోసేయడానికి తీసుకున్న నిర్ణయం వల్ల మేమందరం ఒక యాకప్ కార్డు మీదకి వచ్చి ఐఓసి హెచ్పి అలాగే ఇండియన్ ఇండియన్ హెచ్పి ఎల్పిజి గ్యాస్ మువగురు కలిసి మేము అందరం కలిసి ఈ యొక్క నిరసనను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవించటానికి మేమందరం కూడా పాల్గొం కాబట్టి తక్షణమే ఈ యొక్క ఈ యొక్క ఈ దీనిని ఈ యొక్క ఆంక్షను వెనక్కి తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం అలాగే ఈ నిరసనలో పాల్గొన్న సభ్యులందరికీ అలాగే వీడియో సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చెల్లించుకోవచ్చు ఈ ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం నిరసన ఎందుకంటే హిట్ అండ్ రన్ అంటే గుద్ది పారిపోవడం అనమాట గుద్ది అక్కడ ఉంటే మమ్మల్ని బతికేస్తారండి ముందు ఏదైనా ప్రమాదం బతకేస్తారా